శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనిషికి ద్వేషించడం అనేది చాలా చెడ్డ గుణము. మనిషి ఎప్పుడు కూడా ద్వేషించకూడదు. ద్వేషం వల్ల మనకి ఒరిగేది ఏమీ ఉండదు. పగ, ద్వేషం ఈ రెండు ఒకే సంబంధానికి, ఒకే ఫ్యామిలీకి సంబంధించినవి ఉంటాయి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒక కిరాణా వ్యాపారస్తుడు ఉంటాడు. చిన్నగా కిరాణా కొట్టు ఉంటుంది. అతడికి చాలా మంచి వ్యాపారం నడుస్తూ ఉంటుంది. అందరూ వస్తారు, చక్కగా అన్ని కొనుక్కుంటూ వెళ్తూ ఉంటారు. అయితే ఇది కాలక్రమేణా టెక్నాలజీ డెవలప్ అయిపోయింది కాబట్టి అప్పుడు ఈ సూపర్ మార్కెట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఈ కిరాణా కొట్టు అతను ఇతను అప్గ్రేడ్ కాలేదు. ఇతని ఎదురుగానే ఒకతను పెద్దగా డిపార్ట్మెంటల్ స్టోర్ వచ్చింది, సూపర్ మార్కెట్ వచ్చింది. చాలామంది దానికి అట్రాక్ట్ అయిపోయి అందరూ అక్కడికి వెళ్ళడం స్టార్ట్ చేస్తున్నారు. ఎవరైతే పాత కస్టమర్లు ఉన్నారో, అంటే అరువు పెట్టి తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తున్నారు తప్ప ఎవరు మిగతా వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు కానీ డబ్బులు ఇచ్చి తీసుకునే వాళ్ళు కానీ ఇక్కడికైనా సూపర్ మార్కెట్ వెళ్ళి తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అందరూ సూపర్ మార్కెట్ వెళ్ళడం స్టార్ట్ చేశారు. దీంతో ఈ వ్యక్తికి ఏమైపోయింది అని అంటే పూర్తిగా వ్యాపారంలో క్రమేణా నష్టం రావడం స్టార్ట్ అయింది. డైలీ అనుకున్నంత కౌంటర్ అవ్వట్లేదు. చాలా బాధపడుతున్నాడు. అలా బాధపడి తన యొక్క గురువు గారి దగ్గరికి వెళ్ళి అడిగాడు, గురూజీ నా పరిస్థితి ఇది, మరి నేను ఏం చేయమంటారు అంటే, అప్పుడు ఆ గురువుగారు ఏమన్నారు తెలుసా? అంటే సాధారణంగా వేరే వాళ్ళు అయితే ఏమవుతారు అంటే, నువ్వు కూడా పెద్దగా స్టోర్ పెట్టు, లేకపోతే బిజినెస్ డెవలప్ చేసుకో, సరే వాడికి ఏమన్నా అయ్యేటట్టు చేద్దాము. కామన్గా వచ్చేటువంటి ఆలోచనలు ఇవే కదా మనకి. మనకి ఎవరన్నా శత్రువు ఎదురుగా వస్తే మనం ఏమనుకుంటాము? శత్రువుని మనం హతమార్చాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని మనం ఆలోచన చేస్తాం. అయితే ఆ గురువుగారు ఏమన్నారు అంటే, నువ్వు అతన్ని ద్వేషించడం మానే, ఆ యొక్క డిపార్ట్మెంట్ స్టోర్ దాన్ని అతన్ని నువ్వు ద్వేషించడం మానే, నువ్వు అతన్ని ఏం చెయ్యు అని అంటే ఆ యొక్క డిపార్ట్మెంటల్ స్టోర్ డెవలప్ అవ్వాలని చెప్పి రోజు ప్రార్థన చేయి. రోజు పొద్దున్నే వెళ్ళి నీ షాప్ ఓపెన్ చేసి నీ షాప్ వైపు తిరిగి నీ షాపు మంచిగా డెవలప్ అవ్వాలని చెప్పి ప్రార్థన చెయ్యు. అట్లాగే ఆ ఎదురుగా డిపార్ట్మెంటల్ స్టోర్ కూడా డెవలప్ అవ్వాలి అని చెప్పి బ్లెస్సింగ్స్ ఇవ్వు. ఇదే బ్లెస్సింగ్ ఈ ఈ ప్లెజెంట్ మెంటాలిటీతో నువ్వు ఉండు అని చెప్పేసి అని అంటాడు. సో దాదాపు ఒక సంవత్సరం అయిపోతుంది. ఒక సంవత్సరానికి ఈ యజమాని ఎవరైతే ఉన్నారో కిరాణా స్టోర్ క్లోజ్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఏమై ఉంటుంది చెప్పండి?
ఒక్కసారి వీడియో పాస్ చేసి మీరు ఆలోచన చేసుకోండి ఏమై ఉంటుంది. దీనికి రైట్ ఆన్సర్ నేను చెప్తాను. వాస్తవంగా ఇతడు ప్రతిరోజు కూడా ఆ షాప్ డెవలప్ అవ్వాలని చెప్పి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు, తన షాప్ డెవలప్ అవ్వాలని బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు. క్రమేణా ఆ డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్ళేటువంటి వ్యక్తుల్లో కొంతమందికి ఏం జరిగింది అని అంటే కనుక, అంటే వెళితే మనం అనవసరమైన సామాన్లు కొనుక్కుంటున్నారని చెప్పి కొంతమంది మధ్యతరగతి కుటుంబీకులు ఏంటంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యని అక్కడికి వెళ్ళనివ్వకుండా వెంటనే ఇక్కడికి వచ్చి తీసుకోవడం అనేది కొంతమంది స్టార్ట్ చేశారు. ఎందుకోసం అంటే మామూలుగా మనం డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్తే ఏం జరుగుతుందంటే, మనం వెళ్ళేటప్పుడు మనం ఏదో కొందామని వెళ్తాము, కానీ ఓ పది ఇరవై కొనుక్కొని వచ్చేస్తాం మనం. అటు మనకు అది చూడగానే అవును ఇది కావాలనేమో కదా, ఇది కావాలనేమో కదా అని చెప్పి అనవసరమైనవి కూడా కొనుక్కొని వచ్చేస్తాం. అవి అవసరమని మనకు అనిపిస్తాయి, ఏదో అట్రాక్టివ్గా అనిపిస్తాయి కాబట్టి తీసుకుంటాం. కానీ క్రమేణా ఆ డిపార్ట్మెంటల్ స్టోర్కి చాలామంది ఎక్కువ మంది రావటం వలన అది మంచిగా డెవలప్ కూడా అయింది. అయితే ఆ డెవలప్మెంట్ అయ్యి అతను నాలుగైదు బ్రాంచులు పెట్టాల్సి వచ్చింది. అప్పుడు ఆ కిరాణా స్టోర్ అతనికి, ఎవరైతే ఆపోజిట్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ స్టోర్ అతనికి ఇది మెయింటైన్ చేయడం కష్టం అవుతూ ఉంది, దీంట్లో కొన్ని చీటింగ్ జరుగుతుంది, మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది. అప్పుడు ఎదురుగా కిరాణా స్టోర్ అతన్ని ఇతనే వెళ్ళి అప్రోచ్ అయ్యాడు. సార్ మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నారు, మీకు చాలా లోకల్ అందరూ కూడా మీకు బాగా తెలుసు, మార్కెట్ మీకు బాగా తెలుసు, నేను ఇక్కడ పెట్టాను, నాకు మంచిగా డెవలప్ అయ్యింది, నాకు ఇంకో పెద్ద బ్రాంచ్ పెట్టబోతున్నాను, సో ఈ ఫ్రాంచైజ్ని మీరు ఏమన్నా ఓవర్టేక్ చేసుకుంటారా అని అడిగితే సంతోషంగా ఇతను ఆ ఫ్రాంచైజ్ని ఓవర్టేక్ చేసుకుంటాడు. తర్వాత ఆ డిపార్ట్మెంటల్ స్టోర్ తనదవుతుంది. ఆ డిపార్ట్మెంట్ స్టోర్ అతను కూడా పెద్దవాడైపోయి అతను కూడా వేరే చోట షాప్ పెట్టుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే, అంటే ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్, ఒక స్టోరీ అనుకుందాం. మీరు కూడా మీ జీవితంలో మీకెవరైనా శత్రువు ఉంటే ఆ శత్రువుని ద్వేషించడం మానండి. ఎందుకోసమంటే నీ శత్రువు నువ్వు ఎంత ద్వేషిస్తావో అంత నువ్వు కృంగిపోతావు. ఆ ద్వేషంలో పడి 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 ఆ శత్రువుని ద్వేషిస్తూ ద్వేషిస్తూ నీలో ద్వేషం పెరిగిపోతుంది తప్ప ఆ శత్రువుకి పెద్దగా ఒరిగేదేమి ఉండదు. అదే నువ్వు పాజిటివ్ థింకింగ్లో ఉండి let them, నా శత్రువు అయినా సరే వాడు ఒకవేళ తప్పు చేసి ఉంటే గనక నేచర్ వాడిని చూసుకుంటుంది, ప్రకృతి వాడిని చూసుకుంటుంది, వాళ్ళని చూసుకుంటుంది. సో నా వరకు నా యొక్క ధర్మము నేను వెళుతాను, నేను సంతోషంగా ఉంటాను, ఇతరులు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందనంటే, నువ్వు ఎవరినైతే నువ్వు ఏదైతే కోరుకుంటావో, ఏదైతే ఇస్తావో నీకు అదే వస్తుంది. నువ్వు నేచర్కి ప్రేమ ఇచ్చావనుకో నీకు ఎక్కడి నుంచైనా ప్రేమ దొరుకుతుంది. నీ శత్రువుని కూడా నువ్వు ప్రేమించావనుకో నీకు మళ్ళీ ప్రేమనే దొరుకుతుంది. నీ శత్రువుని ద్వేషిస్తూ వెళ్ళావనుకో నీకు ద్వేషమే దొరుకుతుంది. సో ద్వేషం అనేది మనకి మంచిది కాదు.
నా లైఫ్లో మా అన్నయ్య ఉండేవాడు, తాడిపత్రి రాఘవేంద్ర అని మా అన్నయ్య. ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాకు నా శత్రువులు చేసిన పనికి నేను నడి రోడ్డు మీద రావాల్సి వచ్చింది. నాకు ఏమీ లేదు. నేను బాధపడుతూ ఫేస్బుక్లో ఒక స్టేటస్ పెట్టాను అనమాట. పెట్టగానే మా అన్నయ్య నాకు ఫోన్ చేశాడు. వెంటనే ఆ స్టేటస్ డిలీట్ చేయి అన్నాడు. ఎందుకు అన్నయ్య, నేను ఎందుకు డిలీట్ చేయాలి, నాకు అన్యాయం జరిగింది అదేంది అని అంటే, నువ్వు అది డిలీట్ చేయ నీకు చెప్తాను అని అంటే సరే అని డిలీట్ చేస్తే మా అన్నయ్య ఒకటే మాట చెప్పాడు, నువ్వు వాళ్ళని హేట్ చేయడం వల్ల నీకేం వస్తుంది, వాళ్ళ మీద నువ్వు చెడ్డగా చెప్పడం వల్ల నీకు ఏదన్నా లాభం వస్తుంది అనుకుంటే ఆ వచ్చిన లాభం కూడా నీకు ఎక్కువ రోజులు ఉండదు. కాబట్టి ఇతరులను ద్వేషించి ఇతరులపైన చెడు చెప్పి వాళ్ళు చెడు చేసినా సరే దాన్ని నువ్వు పది మందికి చెప్పి దానివల్ల నువ్వు ఎవరి దగ్గర సింపతి కోరావనుకో, ఆ సింపతి కూడా నీకు ఎక్కువ రోజులు ఉండదు. సో నీ శత్రువు గురించి నువ్వు థింక్ చేయడం తక్కువ చేయి. నిన్ను నువ్వు గొప్పవాడిగా మార్చుకోవడానికి, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయి. అండ్ భగవంతుని కూడా ఒక ప్రార్థన చేయి రెగ్యులర్గా, నీకు మంచి భవిష్యత్తు దొరకాలని చెప్పి, తన శత్రువు యొక్క బుద్ధి కూడా మారి అతడికి కూడా మంచి భవిష్యత్తు దొరకాలని ప్రార్థన చేయి. సో ఇక్కడ అటు మంచి ఉంటుంది, ఇటే మంచి ఉంటుంది. నువ్వు మంచి కోరుకుంటే నీకు మంచి అవుతుంది. ద్వేషిస్తే ద్వేషం దొరుకుతుంది, ప్రేమిస్తే ప్రేమే దొరుకుతుంది. Got it? ఈ కథ మీరు మీ జీవితంలో గుర్తుపెట్టుకోండి. ఈ కథ మీకు ప్రతి క్షణం గుర్తుకు రావాలి. అయితేనే మీ జీవితంలో అనూహ్యమైన మార్పులు ఏర్పడతాయి. ఇప్పటి నుంచి ప్రేమించడం ప్రారంభించండి. మనస్సులో ద్వేషం ఎక్కడున్నా తీసి బయటపడేసేయండి. ద్వేషం ఉంటే బాగుండదు, సంతోషంగా ఉండదు. ద్వేషం ఉంటే జీవితంలో ఏదో వెలత్తున్నట్టు ఉంటుంది. ద్వేషం తీసేసి చూడండి, హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి, అంతే. జీవితం అలా గడిచిపోతుంది, బాగుంటుంది. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.